నమస్తే అండి, welcome to our channel. ఈ వీడియోలో మనము గోధుమ గడ్డి ఎలా పెంచుకోవాలో చూద్దాము. గోధుమ గడ్డి గురించి కూడా చాలా మందికి తెలియదు, అది ఎట్లా వాడుకోవాలో తెలియదు, ఎట్లా పెంచుకోవాలో కూడా తెలియదు. ఇప్పుడు మనం చూద్దాము. ఇదిగోండి, ఇది కూలర్ ట్రబ్బు. ఇక ఒక ఇంచు మట్టి వేసుకున్నాను నేను, అంతే, ఎక్కువ వేసుకోలేదు. చూడండి, ఇదిగోండి, కొంచెమే మట్టి సరిపోతుంది. ఇంత వేసుకున్నా ఒక ఇంచు అంతా. అన్ని చెట్లకు వాడుకునే మట్టే. గోధుమలు తిప్పుదామా నాన్న? ఇవేంటివి? నైట్ నానబెట్టుకున్న గోధుమలు చూడండి, ఇట్లా మొలక వచ్చినా కూడా మంచిదే, నావేం మొలక రాలేదు. ఇట్లా కూడా మొలుస్తాయి. మూట కట్టి పెట్టుకోవాలి. నైట్ నానబెట్టుకున్నా. పోదామా? ఈ గోధుమ గడ్డి చాలా లాభాలు ఉంటాయి ఇందులో. షుగర్ పేషెంట్లకు మంచిది, క్యాన్సర్ పేషెంట్లకు మంచిది, బీపీ ఉన్నోళ్ళకు తగ్గిస్తుంది, అందరికీ మంచిది. ఇగో ఇట్లా పోసుకోవాలి. నాని పోస్తావా నాన్న? నాన్న ఇగో ఇట్లా పోసుకుంటాం కదా మనము, అన్నీ ఇట్లనే పోసుకుంటా. మనకు ఏడు రోజుల వరకు మంచిగా వాడుకునేకి గడ్డి వస్తుంది. అది ఎట్లా జ్యూస్ చేసుకోవాలో కూడా కొంతమందికి తెలియదు. ఒక పిడికెడు గడ్డి తీసుకొని మనం మంచిగా కట్ చేసుకొని, చిన్న చిన్న కట్ చేసుకొని మిక్సీ జార్లో కొన్ని నీళ్ళు కొన్ని నీళ్ళు వేసి మిక్సీకి పట్టుకొని వడగట్టుకొని చాయ్ గ్లాసు తాగితే మనకు రక్తం చాలా మంచిగా వస్తుంది. రక్తం లేని వాళ్ళకి చాలా మంచిది, అసలు అందరికీ మంచిదే. రక్తం తొందరగా వస్తుంది. ఇది అట్లే కట్ చేసుకొని నీడలు ఆరబెట్టుకొని పొడి చేసుకొని ఒక డబ్బాకి వేసి పెట్టుకొని రోజు పాలల్లో కూడా కలుపుకొని తాగొచ్చు. సరే నాన్న, ఆగు ఆగు కొంచెం ఆగు. పాలల్లో కూడా కలుపుకొని తాగొచ్చు. కొంచెం ఎండలు ఉన్నప్పుడు కష్టం ఇది రావడం, కానీ చలి ఉంటే జర నీడకైనా పెట్టుకుంటే మంచిగా వస్తుంది. జర ఎండాకాలమే ఇబ్బంది రావడము, నీడకు పెంచుకోవచ్చు, అట్లయితే మంచిగా వస్తుంది. చాలా బాగుంటుంది ఇది. ఇట్లా పోసుకున్నాం కదా నిండుగా. నాన్న పోసుకున్నావా? అయిపోయినాయి కదా. మట్టి పోసుకున్నాం సన్నము. పోస్తావా నాన్న? పోస్తావా? పోస్తావా? పోయావా? మా బాబు కూడా తాపుతా నేను, నేను కూడా తాగుతా. మాకైతే చాలా మంచిగా అనిపించింది.
ఈ గడ్డి కట్ చేసి నీడలు ఆరబెట్టుకొని పొడి చేసుకొని రోజు పాలలో కలుపుకొని తాగొచ్చు. వేడి నీళ్ళ వేడి నీళ్ళలో కూడా కలుపుకొని తాగొచ్చు. అట్లా కూడా చేసుకోవచ్చు. మనం గడ్డి పచ్చిదే జ్యూస్ చేసుకొని తాగితే మంచిది. ఇంకా ఇంకా అట్లా కూడా వాడుకోవచ్చు వీళ్ళు లేకుంటే. అసలు చాలా మంచిది గోధుమ గడ్డి, అన్ని రోగాలకు మంచిది. కొంచెం ఆ జ్యూస్ చేసుకున్నాక కూడా కొంచెం నిమ్మరసము కొంచెం తేనె వేసుకొని అది ఒక చాయ్ గ్లాస్ మాత్రమే తాగాలి. తొందరగా బ్లడ్ వస్తుంది. నెల రోజుల్లోనే తెలిసిపోతుంది మనకి ఎట్లా ఉన్నది, ఎట్లా తయారైందని. ఆగుందన్న కొంచెం కూర్చో, కొంచెం అయిపోయింది, ఇంకా అయిపోయింది, నీళ్ళు పోతాం, ఇంకా అయిపోయింది. చూడండి ఇంత ఈజీగా పెంచుకోవచ్చు గోధుమ గడ్డి. పో వచ్చినాక కూడా చూపిస్తా మీకు. ఫస్ట్ టైం ఏం కాదు నేను పోసుకునేది, చాలా సార్లు పోసుకున్నా కానీ వీడియో తీయలేదు. ఇది తోట గురించి మాత్రమే తీసిన. నాకు అనిపించింది గోధుమ గడ్డి కూడా చూపిస్తే బాగుంటుంది కదా అని అనిపించింది, చూపిస్తున్నా. పోయినసారి ఎక్కువ పెంచినింటి, మా గల్లీలో వాళ్ళందరూ చూసి వాళ్ళు కూడా పెంచుకున్నారు నా దగ్గరకు వచ్చి చూసి. నాకు ఎక్కువైతే కూడా నేను నీడలు ఆరబెట్టుకొని సీసాకు నింపి పెట్టుకొని పాలల్లో కూడా కలుపుకొని తాగినాము. ఏం పడవు నీ మీద, ఏం పడవు నీ మీద, ఏం పడవు, కూసో నువ్వు కూసో. ఏం పోసినాం నాన్న ఇంట్లో? ఏం పోసినాం ఇంట్లో? ఏం పోసినాం మనము? ఏంది అందులో పోసుకున్నాం కానీ ఇందులో ఏం పోసినాం చెప్పు, నువ్వు చెప్పు. నీళ్ళు పోసుకుంటున్నాం కదా ఇట్లా. ఏం పోసుకున్నాం మనము ఇంట్లో చెప్పు, చెప్పు ఏం పోసినాం మనం ఇంట్లో? నీళ్ళు పోసుకోవాలి. ఏందన్నా పూలా? నేను చూస్తున్నాయి కదా పూలు. ఇదేం చెట్టు? ఏం చెట్టు? ఇదేం చెట్టు చెప్పు, నేను చూస్తుంది, నేను పిలుస్తుంది. పూల చెట్టు చెప్పు, చామంతి చెట్టు కదా. ఏం పోసినాం ఇంట్లో? ఏం పోసినాం? గోధుమలు పోసినాం మనము కదా. నీకు కావాలి కదా, కదా నీకు కావాలి కదా, తాగుతావు కదా నువ్వు.
ఇది ఒక మూడు రోజుల వరకు మొలుస్తుంది. ఏడు రోజుల వరకు మనం వాడుకునికి వస్తుంది. లేతగా మంచిగా ఉంటుంది. మళ్ళీ ఎక్కువ ముదిరితే కూడా బాగుండదు గడ్డి. లేత గడ్డి ఏడు ఎనిమిది రోజుల గడ్డి అయితే తీయగా ఉంటుంది, కొంచెం మంచిగా ఉంటుంది, ఒగురు లేకుండా. మళ్ళీ ఎక్కువ ముదిరిందంటే కూడా ఒగురు ఉంటుంది. ఆగునన్న మీరు కూర్చో. మీరు చిన్న చిన్న కుండీల్లో కూడా పెంచుకోవచ్చు. మనకు చీరలు అట్టలు వస్తాయి కదా, పట్టు చీరలు తెచ్చుకున్నా ఏ చీరలు తెచ్చుకున్నా అట్టలు వస్తాయి కదా, ఆ అట్టలు అయితే సూపర్ వస్తాయి, మంచిగా వస్తాయి. నాకైతే ఎక్కువ అవే వాడుకుంటాను నేను గోధుమ గడ్డి గోధుమ గడ్డికి. మీరు కూడా అట్లా వేసుకోండి, ఏ దాంట్లో అయినా వస్తాయి. వాటర్ బాటిల్ కట్ చేసుకొని వేసుకున్నా వస్తుంది, ఖర్జూరాల డబ్బాలు కానీ ఏవైనా వాడుకోవచ్చు, మంచిగా వస్తుంది గడ్డి మాత్రము. పెట్టుకోవాలనుకుంటే ఏ దాంట్లో అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఏది కనిపించినా వదిలిపెట్టాను, అన్నిట్లో పెట్టుకుంటా. మీరు కూడా బాల్కనీలో అట్లనో ఉంటాయి కదా, చిన్న చిన్న కుండీలు పెట్టుకొని ఇట్లాంటివి పెట్టుకోవచ్చు, మంచిగా ఉంటుంది, చాలా మంచిగా అనిపిస్తుంది. చూడడానికి కూడా ఎంత బాగుంటుందో అసలు సంతోషం అనిపిస్తుంది చూస్తుంటే కూడా. ఈ పుదీనా మొక్కలు కానీ తులసి మొక్కలు కానీ చిన్న చిన్నవి పెట్టుకోండి, ఫస్ట్ ఆకుకూరలు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. యా ఈ పూల చెట్టు పెట్టుకోండి కదా, చెప్పు వాళ్ళకి చెప్పు, ఈ పూల చెట్టు పెట్టుకోండి అని చెప్పు, చెప్పు ఇది పెట్టుకోండి అని చెప్పు. మేము చూడు అన్నీ వాడుకుంటాం చూడండి మేమైతే. చెప్పు చూపి, ఇట్లా నాకు ఏది కనిపిస్తే అది పెట్టేస్తా అంతే. నాకు చెట్టుకు పని ఇస్తుందా అని చూస్తా పెట్టేస్తా కదా. మీరు కూడా ఇట్లా పెట్టుకోండి. ఇంతేనండి గోధుమ గడ్డి వేసుకోవడము. ఇది వచ్చినాక కూడా మీకు చూపిస్తా, కట్ చేయడం కూడా చూపిస్తా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాన్న బాయ్ చెప్పు నాన్న. బాయ్, thank you అండి.